నాగార్జున ఎన్-కన్వెన్షన్ అనేది కూల్చివేసినట్టు మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆయన అక్రమంగా అక్కడ నిర్మాణం జరి జరిపిందని, అందుకనే ఇప్పుడు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కనుక ఏ కట్టడం ఉన్నా కూడా ఇమీడియట్గా తీసేస్తాము అంటూ రేవంత్ సర్కార్ ఇంకా నడుం బిగించింది, కంకణం కట్టిందనే చెప్పొచ్చు. ఈ క్రమంలో మొదటిగా ఎన్-కన్వెన్షన్ మాత్రమే పూర్తిగా కనుమరుగైపోయింది. దీనిపైన నాగార్జున స్పందించడం కూడా జరిగింది. ఇది అన్యాయంగానే జరిగిందని, చట్టబద్ధంగా జరగలేదని, కోర్టులో స్టే ఉన్నప్పటికీ కూడా మాకు అన్యాయమే జరిగిందని, రాత్రికి రాత్రి నిర్ణయం తీసుకున్నారని చెప్పడము జరిగింది. అయితే ఇక దీనిపైన నాగార్జున మొదటి భార్య వెంకటేష్ సిస్టర్ అయిన బి లక్ష్మి రంగంలోకి దిగినట్టు అర్థమవుతోంది. అయితే ఆవిడ ఎన్-కన్వెన్షన్ విషయంలో చాలా అంటే చాలా అసంతృప్తిగా ఉన్నారట. అయితే ఇక అక్రమ కట్టడాలని చెప్పి అక్కడ కూల్చేసిన తర్వాత ఇక మళ్ళీ ఇప్పుడు దాన్ని మళ్ళీ రెనోవేట్ చేయించడమో లేకపోతే అదే స్థలంలో ఇంకొక కన్వెన్షన్ హాల్ కట్టే బదులు ప్రస్తుతం హైదరాబాద్ సిటీ చాలా అంటే చాలా విస్తరణలోకి వెళ్ళిపోతుంది. అంటే హైటెక్ సిటీ నుంచి దాదాపుగా కోకాపేట్, ఔటర్ రింగ్ రోడ్డు దాటి కూడా మొత్తం అంతా కూడా విస్తరణ అవుతుంది కదా. అయితే అప్కమింగ్ ఏరియాస్లో గనక ఎన్-కన్వెన్షన్ తలదన్నేది ఇంకోటి పెడితే ఖచ్చితంగా దానికి మంచి ప్రాఫిట్స్ వస్తాయని, దానికి తగ్గట్టుగా ఆలోచించాలని, దానికి ఏదైనా అవసరమైతే తాను ముందుకొచ్చి దానికి సంబంధించి అన్నివి చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. యాక్చువల్లీ బి లక్ష్మి గారు, తన లక్ష్మి గారు అంటే దగ్గుబాటి లక్ష్మి గారు అమెరికాలో ఉంటారు. కానీ శోభితతో రీసెంట్గా నాగ చైతన్యతో మ్యారేజ్ అయింది, మ్యారేజ్ ఫిక్స్ అయ్యి ఎంగేజ్మెంట్ జరిగింది కాబట్టి ఆవిడ ఇక్కడికి రావటం జరిగిందనమాట. ఈ క్రమంలో ఎన్వెన్ ఎన్ కన్వెన్షన్ని తలదన్నేలాగా ఇంకొక పెద్ద ఫంక్షన్ హాల్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. దానికి లక్ష్మి కొంత ల్యాండ్ ఇస్తుందా లేకపోతే ఏదైనా ఫినాన్షియల్గా కూడా తను అక్కడ పెట్టుబడి పెడుతుందనే విషయం పైన పూర్తి స్థాయి క్లారిటీ అయితే లేదు. కానీ ఆవిడ మాత్రం అలా అన్నట్టు తెలుస్తుంది.